హాయ్ అండి, నమస్తే. ఇది వచ్చేసి సండే రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా అండి. బ్రేక్ఫాస్ట్లోకి ఇక్కడ నేను వచ్చేసి దోశ ఇంకా mutton gravy curry చేస్తున్నాను. ఈ కర్రీ రైస్లో కానీ దోశ, ఇడ్లీ, టిఫిన్స్లో కూడా బాగుంటుంది, పూరి చపాతీ లాంటి వాటిల్లో కూడా. అయితే ఇక ఇందులో మనం టమాటోస్ కానీ ఇంకా ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఏం వేయట్లేదు. సింపుల్ మసాలా ఒకటి వేసుకుంటే సరిపోతుంది, ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఇక్కడ నేను ఆనియన్స్ అయితే రెండు తీసుకున్నానండి. పెద్ద సైజు ఆనియన్స్ రెండు తీసుకొని ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి. చాపర్లో వేసుకొని చాప్ చేసుకుంటే కూడా సరిపోతుంది. ఈ మసాలా ఒక్కటైతే సరిపోతుంది, అన్నీ కూడా చాలా బాగుంటుంది. అయితే ప్యాన్లోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు వేసుకున్నాను. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు. మిరియాలు అస్సలు మిస్ చేయొద్దు, మటన్లో ఉన్న పచ్చిదనం బాగా వెళ్ళిపోతుంది, ఆ స్మెల్ అంతా కూడా బాగుంటుంది. తర్వాత ఒక ఇంచు దాల్చిన చెక్క, రెండు లవంగాలు, మూడు ఇలాచి. తర్వాత వచ్చేసి ఇంకా బిర్యానీ స్పైసెస్ ఏమైనా ఉంటే కూడా యాడ్ చేసుకోండి, స్టార్ స్టార్ ఫ్లేవర్ లాంటివి. నేను కొంచెం ఉంటే వేసాను. తర్వాత వచ్చేసి ఒక నాలుగైదు బాదం, తర్వాత ఒక నాలుగైదు జీడిపప్పులు వేసుకోవాలి. వేసుకొని అన్నీ కూడా లో ఫ్లేమ్లో పెట్టేసి బాగా ఫ్రై చేసుకోండి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత పక్కన పెట్టేస్తున్నాను నేను. ఇదంతా కూడా చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. ఈ గ్యాప్లో ఇంకా mutton curry అయితే చూద్దామని చెప్పేసి పక్కన పెట్టేశాను. ఫస్ట్ అయితే ఇక్కడ నేను కుక్కర్లో చేస్తున్నానండి, ఈజీగా అయిపోతుంది కదా అని చెప్పేసి. కుక్కర్లో ఆయిల్ వేసుకోవాలి రెండు స్పూన్ల వరకు. మటన్లో ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆయిల్ అంత ఎక్కువ పట్టదు, మసాలా వేగే అంత ఆయిల్ ఉంటే సరిపోతుంది. ఆయిల్ నేనైతే రెండు స్పూన్ల వరకు వేసాను. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసేసాను. ఆనియన్స్ని కూడా బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మంచిగా ఫ్రై చేయండి. తర్వాత ఒక పెద్ద టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. వేసి అంతా కూడా బాగా ఫ్రై చేయాలి, ఆ పచ్చివాసన పోయేంత వరకు. మటన్లో స్మెల్ ఏం లేకుండా మంచి టేస్టీగా ఉండి ఎగుటు లేకుండా తినాలనుకుంటే మాత్రం మిరియాలు ఇంకా పుదీనా వేస్తే చాలా బాగుంటుంది, అసలు స్కిప్ చేయకూడదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిపోయిన తర్వాత గుప్పడి పుదీనా, తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసాను. వేసి అంతా కూడా మళ్ళీ బాగా ఫ్రై చేస్తూనే ఉన్నాను. లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేశాను. అంతా కూడా మసాలాలు బాగా వేగిపోయిన తర్వాత mutton మంచిగా వాష్ చేసి పెట్టుకున్న mutton వేసేసాను. నేను ఇక్కడ కేజీ వరకు తీసుకున్నా mutton, కాకపోతే అది అందులో ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది కదా, కాబట్టి కేజీ వరకు తీసుకున్నాను. తర్వాత కొంచెం సాల్ట్, కొద్దిగా పసుపు వేసేసి ఇంకా బాగా ఫ్రై చేయాలండి. ఒక ఐదు నిమిషాల వరకు మటన్ని మసాలాలతో బాగా కలిసేంత వరకు బాగా ఫ్రై చేయాలి. వెంటనే కుక్కర్ మూత పెట్టేస్తే కొంచెం ఆ పచ్చిదనం ఉంటుంది. అలా లేకుండా మనం ఇక్కడ ఏదైనా ఫంక్షన్స్లో చేసుకుంటాం కదా, మంచి చిక్కటి గ్రేవీ వచ్చి ఆ టేస్ట్ అలా వస్తుంది ఈ స్టైల్లో చేస్తే. వాళ్ళు కూడా అంతే కదా, ఎప్పుడు కూడా కుక్కర్లో లాంటి వాటిలో చేయకుండా పెద్ద గిన్నెలో చేస్తూ ఉంటారు, చాలా పెద్ద గిన్నెలో. కాబట్టి అలా చేసుకోవాలి మనం కూడా, అలా అయితేనే టేస్ట్ బాగుంటుంది.
మటన్ని మంచిగా ఉడికించుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ గ్యాప్లో పక్కన పెట్టుకున్న మసాలా అంతా కూడా బాగా చల్లారింది. దాన్ని కూడా బాగా మెత్తగా పౌడర్ చేసేసాను. బాగా మెత్తగా పే పౌడర్ చేసేసేయండి. తర్వాత మటన్లోకి ఆ మసాలా కూడా వేసేసి మళ్ళీ ఒక ఐదు నిమిషాలు బాగా ఫ్రై చేయాలి. చూడండి, మటన్లో ఉన్న వాటర్ అంతా కూడా బాగా రిలీజ్ అయింది. మటన్ కూడా ఉడకడం స్టార్ట్ అయింది. మసాలా వేసిన తర్వాత కూడా మళ్ళీ బాగా ఫ్రై చేసి కారం కొంచెం ఎక్కువే పడుతుంది. ఇక్కడ నేను పెద్ద టేబుల్ స్పూన్, ఇది నార్మల్ స్పూన్ కంటే కూడా కొంచెం పెద్దది కాబట్టి one and half tablespoon వరకు కారం వేసాను. నాన్ వెజ్ కర్రీస్లో కారం కొంచెం బాగా పడితేనే బాగుంటుంది. కారం అంతా కూడా వేసిన తర్వాత బాగా మళ్ళీ అడుగు నుంచి బాగా కలిపేసాను. ఇందులో కొంచెం ప్రాసెస్ అంతా ఈజీగానే ఉంటుంది కానీ కలపడం కొంచెం ఎక్కువ ఉంటుంది. బాగా కలిపేసిన తర్వాత ఆల్మోస్ట్ అంతా ఉడుకుతూ ఉంటుంది. ఈ గ్యాప్లో వచ్చేసి కొంచెం కసూరి మేతి యాడ్ చేసుకోండి, బాగుంటుంది ఇవన్నీ వేయడం వల్ల. కసూరి మేతి కూడా వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలిపేసాను. ఒకవేళ మీరు మెంతాకు ఉంటుంది కదా, కసూరి మేతి కాకుండా మెంతి, అది పుదీనా కొత్తిమీర వేసినప్పుడే వేసుకుంటే కూడా ఇంకా బాగుంటుంది. లేనప్పుడు ఇలా కసూరి మేతి, డ్రై మేతి వేసేసుకుంటే సరిపోతుంది. మెంతాకు కూడా వేసేసిన తర్వాత కసూరి మేతి వేసిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసేసి ఒకసారి మళ్ళీ బాగా కలిపేసి ఇంకా కుక్కర్ మూత పెట్టేసేయడమే. ఒకసారి చెక్ చేసుకోండి, ఉప్పు ఏదైనా తక్కువ అయితే యాడ్ చేసుకునేసి కుక్కర్ మూత పెట్టేసేయడం. నేనైతే కుక్కర్ మూత పెట్టేసి ఒక ఐదు విజిల్స్ వచ్చాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేశాను. ఇంకా దోశలు వేయడం అయితే స్టార్ట్ చేశాను. ఈ లోపు మనకి కుక్కర్ ప్రెజర్ అంతా కూడా పోతుంది, కూర కూడా బాగా ఉన్న ప్రెజర్తో ఇంకా బాగా ఉడికిపోతుంది. మటన్ ముక్కలు బాగా మెత్తగా ఉంటేనే బాగుంటుంది మనకి, మంచి బాగా మెత్తగా బాబు కూడా తింటాడు కదా, అందుకని చెప్పేసి నేను నాన్ వెజ్ బాగా మెత్తగానే ఉడికిస్తాను, బాగా కంప్లీట్గా. ఇంకా అది పక్కన పెట్టేసాను, కుక్కరు ప్రెజర్ పోతుంది గ్యాప్లో అని చెప్పేసి ఇంకా దోశలు వేయడం అయితే స్టార్ట్ చేశాను. దోశలు కూడా అన్నీ వేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. అంతే అండి, చాలా బాగుంటుంది దోశలో కానీ ఇడ్లీలో కూడా చాలా బాగుంటుంది. చాలామంది దోశ, ఇడ్లీ, చపాతీ వంటి లాంటి వాటిల్లోకి నాన్ వెజ్ తినరు, కాకపోతే మా సైడ్ తింటారు. మొన్న ఒకరు అడిగారు, మీరు నాన్ వెజ్ టిఫిన్స్లోకి తింటారా అని. అవునండి, మా సైడ్ తింటారు. చాలామంది చట్నీ, కారం లాంటివి చేసుకుంటారు. మా సైడ్ అయితే నాన్ వెజ్ దోశ, ఇడ్లీ లాంటి వాటిల్లోకి బాగా తింటారు. ఇంకా నేను దోశలన్నీ కూడా వేసేసి ప్లేట్లో పెట్టేస్తున్నాను. చాలా టేస్టీగా అనిపించింది. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేయండి. దోశలు కూడా ఒక్కొక్కటి వేసేసుకొని పెట్టేసుకోవడమే. మీకు ఇంకా దోశ ఎలా చే దోశ పిండి, ఇడ్లీ పిండి అన్నిటికీ కూడా నేను ఒకటే పిండి యూజ్ చేస్తాను. ఇది కూడా కావాలనుకుంటే మన ఛానల్లో ఒకసారి ఉంది, ఒకసారి చెక్ చేయండి. లేదనుకుంటే కూడా నేను మళ్ళీ ఒకసారి పోస్ట్ చేస్తాను దోశ పిండి ఎలా చేసుకోవాలని. దోశకి, ఇడ్లీకి, బోండాలకి, పొంగనాలకి అన్నిటికీ కూడా నేను ఒకటే పిండి యూజ్ చేస్తాను.
అయితే ప్రెషర్ పోయింది కదా, ఇంకా mutton కూడా కుక్కర్ విజిల్ తీసేసి పక్కన పెట్టేసాను. చూడండి మీరే ఎంత బాగుంది అసలు, చూడడానికి కూడా బాగుంది, తిన్నా కూడా అంతే టేస్టీగా అనిపించింది నాకైతే. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. నచ్చితే కామెంట్ సెక్షన్లో ఎలా వచ్చిందో కూడా చెప్పండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేయడమే. లంచ్లో కూడా ఇదే కూర ఉన్నింది, ఇది కూడా తినేసాము. లంచ్లోకి రైస్ మాత్రమే చేసి ఆ కూరతోనే తృప్తిగా తినేసాము. గ్రేవీ కూడా బాగా ఎక్కువగా వచ్చింది, చూడండి మీరే కావాలంటే. అంతే అండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. బాయ్.